తెలంగాణ దశాబ్ది ఉత్సవాల ముగింపు సందర్భంగా శుభాకాంక్షలు అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాను ఇప్పుడే మన జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ గారు అన్ని విషయాలను మరి తెలియపరిచారు మనందరూ తెలుసు తెలంగాణ మొదట నైజాం కాలంలోనే అనేక ఆటుపోట్లు ఎదుర్కొని వెట్టి చాకరి బానిసత్వంలో మగ్గి మరి ఆనాడే పెద్ద ఎత్తున ఎవరు త్యాగాలు చేశారు కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్ర మహాసభ కార్మిక సంఘ నాయకులు త్యాగాలు చేశారు ఆనాడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేనులోనే మరి తెలంగాణ రాష్ట్రం ఆనాడు ఏర్పడ్డది సంస్థానం నుంచి రాజకీయ వ్యవస్థ నుంచి వెళ్ళి ఆ తర్వాత అనేక ఆటుపోట్ల తర్వాత ఏదైనా తెలంగాణ ప్రత్యేక తెలంగాణ భాష సంయుక్త రాష్ట్రాల అయిపోయిన తర్వాత ప్రత్యేక తెలంగాణ ఆకాంక్షలు మాత్రం చావలేదు కంటిన్యూగా కొనసాగుతూ వచ్చినాయి ఎట్టకెలకి మరి డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిదిన సోనియా గాంధీ గారు ప్రకటించి కూడా ఆమె మళ్ళీ ఆమె ఏదైతే నిలిచిపోవడంతో ఆంధ్ర ప్రాంతంలో ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ గుర్తు చేయడంతో నిలిచిపోవడంతో ఇక్కడ మాత్రం నారాయణ గారు చెప్పినట్టుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ పార్టీ ఉండి కూడా ఒకే నినాదం ఒకే మాట మరి ఎక్కడ ఎక్కడ విన్నా తెలంగాణ ఇవ్వాల్సిందని నినాదం చెప్పారు నారాయణ గారిని కూడా ఆంధ్ర ప్రాంతం వాళ్ళు అసహించుకున్న నీ ఆయన మరి నిష్బొమ్మ దగ్ధం చేసిన ఆ దిశ దగ్గరేసి నన్ను దగ్గరేసిన తెలంగాణ అంట అనేటువంటి ఆయన రాష్ట్ర కదేశం కాబట్టి ఆ రకమైనటువంటి పద్ధతుల్లో ఆనాడు గట్టిగా నిలబడ్డ పార్టీ తెలంగాణకు కొట్లాడిన పార్టీ సిపిఐ పార్టీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను అంతేకాదు మరి మిరిని మార్చిలో సాగర్ హారవులో అలాగే సకల జన సమ్మెల్లో లేకుంటే ధూమ్ధాములల్లో అన్నిట్లల్లో మన కళాకారులు మన కార్యకర్తలు ప్రజా సంఘాలు మరి పూర్తిగా లీనమై నిమగ్నమై అనేక పోరాట ఉద్యమాలు చేశాయి ఇప్పుడే మేము అక్కడ పర్యటన పోతే మన సిపిఐ పార్టీల మీద పెట్టినటువంటి కేసులు పార్టీల నాయకులే చాలా జిల్లాల నుంచి వచ్చినట్టు కనపడతా ఉంది అంటే బస్సులు పెట్టి వాళ్ళు తీసుకొచ్చారు వివిధ జిల్లాల నుంచి కూడా తీసుకొచ్చారు అంటే మాపైన కూడా రైలు కేసులు అన్నీ కూడా ఉన్నాయి అందుకని ఏదేమైనా తెలంగాణ కొరకు కొట్లాడినటువంటి సిపిఐ పార్టీ ఇవాళ కూడా ప్రజల పక్షాలు ఉంటుంది ప్రజల కొరకు ఉంటుంది నీళ్లు నిధులు నియమకాలు గౌరవ పరిపాలన కొరకి రానున్న కాలంలో ప్రజల పక్షాన ఉండాల్సిన అవసరం ఉంది కొత్త ప్రభుత్వం ప్రజాపాలన అందిస్తామని మరి చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వం మరి వాళ్ళ అనేక హామీలు కూడా ఇచ్చింది కొన్నిటిని అమలు చేస్తుంది ఇంకా చేయాల్సిన అవసరం ఉంది మనం ఏదైనా గత టీఆర్ఎస్ పాలనలాగా కాకుండా మరి ఆత్మ వంచన పరిపాలన చేసినాడు కేసీఆర్ గౌరవ పరిపాలన ప్రజలు కోరుకుంటారు అందుకని ఇక్కడ కూడా ప్రజల వద్దకు ప్రజల చేత ప్రజల కొరకు బట్టి ఈ ప్రభుత్వం ప్రజల వద్దకు ప్రజలు చేరుగా ఉండాలని చెప్పి అభిప్రాయపడుతూ మళ్ళీ భూమి ముక్తి అభివృద్ధి అనేక సమస్యలపైన మనం మనం ఒకవైపున ప్రాతినిధ్యం చేస్తూనే రెండు వైపున మన ఉద్యమం బాట మన మన ప్రజల పక్షాలు ఉంటూ కొనసాగించాల్సిన అవసరం అని చెప్పి తెలియపరుస్తూ ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటాం